సో ఇది మనం one fifty square yards Kothavalasa junction దగ్గర గోల్డ్ స్టార్ జంక్షన్కి ఇది వన్ కిలోమీటర్ వస్తుంది ఇక్కడ నుంచి మెయిన్ జంక్షన్కి. సో లోపలికి వచ్చిన తర్వాత ఈ కారు ఉన్న వైపు లెఫ్ట్కి తిరగాలి. సో లెఫ్ట్ తిరిగిన తర్వాత మళ్ళీ లెఫ్ట్, ఇలా ఫోర్ రోడ్ జంక్షన్ లాగా ఉంది కదా. సో ఇది ఒక చిన్న లేఅవుట్ లాగా అనమాట, ఆల్రెడీ ఓల్డ్ లేఅవుట్ ఇది. సో ఇటు నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇది టూ రోడ్స్ అనమాట ఇలాగా. సో ఇటువైపు నుంచి ఇలా చూస్తే ఇది ఎగ్జాక్ట్గా ఇక్కడ మనం పెట్టిన మార్క్ ప్రకారంగా అది అక్కడ ప్లాట్ వస్తుంది. దాని రైట్ సైడ్ ఇంకో ప్లాట్ కూడా ఉంది, అది మంది కాదు. సో ఇక్కడ ఈ పోల్స్ వేసి అడ్డంగా పెట్టేశారు కదా, అక్కడ దాకా లేఅవుట్ అనమాట. సో ఇక్కడ పాయింట్స్ ఉంటాయి, అంటే లైక్ హద్దుల్లాగా పోల్స్ చిన్న చిన్న పోల్ లాగా వేసి ఉంటాయి. అది అక్కడ కనిపిస్తుంది కదా చిన్న స్టోన్, ఇది ఈ స్టోన్ అలా మార్క్స్ అనమాట, గవర్నమెంట్ సర్వే స్టోన్స్ అవి ప్లాట్ ఐడెంటిఫికేషన్ కోసం. సో ఈ ఈ ఫ్రంట్ ప్లాట్ చిన్న పిట్టగోడలా కట్టేసి చిన్న గోడలా కట్టేసి ఉంది కదా, అది అవతలోడి ప్లాట్ అనమాట. ఈ ఇప్పుడు ఈ ప్లాటే ఆ రోడ్డు ఫేసింగ్ది. సో ఇప్పుడు రోడ్ ఎక్స్టెన్షన్లో వీడికి ఈ ప్లాట్ పోతుంది అనమాట. ఇది ఒక స్టోన్ ఇక్కడ ఒకటి ఉంటుంది కానీ తుప్పర్లో ఎక్కడో కలిసిపోయింది అది. నీట్గా మొన్నే బుషెస్ అవన్నీ తీశారు. సో ఎగ్జాక్ట్గా ఈ ప్లాట్కి మనం ఆ ఫ్రంట్ రోడ్ ప్లాట్ ఎంతైతే పోతుందో అది పోగా ఆడికంటే చిన్న పార్ట్ మిగులుతుంది, అది ఎంత మిగులుతుందో మనకు తెలియదు. ఇలా వస్తుంది ప్లాట్ అంటే మార్క్ లాగా. సో ఇక్కడ ఈ రోడ్డు దగ్గర నుంచి ఆల్మోస్ట్ మనం పెట్టిన మార్క్ ప్రకారంగా అంతవరకు ఇంకా ఎక్స్ట్రా పోవచ్చు, అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మీటర్స్ పోతుంది. థర్టీ మీటర్స్ రోడ్ వైండింగ్ ఇచ్చారు, ఇటుపక్క ఫిఫ్టీన్ అటుపక్క ఫిఫ్టీన్ అనమాట. సో ఫిఫ్టీన్ మీటర్స్ పోగా వీడి కాంపన్సేషన్ చేస్తారు. ప్లాన్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ నుంచి మన ప్లాట్కి దగ్గర ఏంటంటే మన ప్లాట్ దాటి కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లో ఇక్కడ ఈ ఆర్చ్ అదంతా కనిపిస్తుంది కదా, ఇది సమ్ ఏదో లేఅవుట్ నేమ్. ఈ లేఅవుట్ వాడు మొత్తం కూడా అనమాట ఇంత డెవలప్ చేసి ఉంచాడు. వీడు ఆల్మోస్ట్ ట్వెల్వ్ థౌజండ్ ఆ రేంజ్లో, లెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో అమ్ముతున్నాడు. సో మనకంత ఇది లేదు. సో వీడు కూడా అంటాడు కానీ ఓన్లీ రోడ్స్ను డ్రైనేజ్ సిస్టమ్ ఇలా డెవలప్ చేస్తాడు. మన దాటిన తర్వాత ఈ ప్లాట్ వస్తుంది అనమాట. సో వీడు ఆల్రెడీ ఆర్చ్ చూసారు కదా, ఇక్కడ రోడ్డు వదిలేసే కట్టాడు, అంత అంత ఎక్స్టెన్షన్ పోతుంది అంతే.